తెలుసా? నిజమైన దేవుని ecclesia. Ecclesia is a political term అండి. సంఘం అంటే యానా సంఘం, ఎరుకుల సంఘం, మాల సంఘం, మాదిగ సంఘం, కమ్మ సంఘం, లేకపోతే బ్రిటిష్ వాళ్ళ సంఘం, జర్మనీ వాళ్ళ సంఘం అంటే యేసుక్రీస్తు సంఘం అంటే అది కాదండి. సంఘము అంటే యేసుక్రీస్తు అనే రాజుగారి కింద ఆయన కోసం పనిచేయటానికి ఏర్పాటు చేసుకున్న అధికారుల గుంపు. వారు క్రీస్తు రాయబారులుగా ఈ లోకములో పనిచేస్తారు. వారిది ఈ లోకం కాదు. రాయబారులు అంటే ఎప్పుడు సొంత లోకంలో ఉంటారు తెలుసు కదా, వేరే దేశంలో ఉంటారు. వారు ఏం చేస్తూ ఉంటారు చూడండి, మత్తయి సువార్త ఇరవై నాలుగు పద్నాలుగో వచనం. ఈ రాజ్య సువార్త, ఏ రాజ్య సువార్త? యేసు ప్రభువారు ప్రకటించింది, ఆ తర్వాత శిష్యులు ప్రకటించింది, ఆ తర్వాత రెండవ శతాబ్దం నుంచి కొంచెం కొంచెంగా కనుమరుగైపోయి నాలుగుకు వచ్చేసరికి పూర్తిగా మాయమైన ఈ శుభవార్త, ఈ రాజ్య శుభవార్త సకల జనములకు సాక్షార్థమై లోకమందంతటను ప్రకటింపబడును. ఇది క్రీస్తు రాయబారులు చేసే పని.